హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఎక్సర్సైజ్ ఏరియాని. సిటీస్లో నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే, కొంతమంది ఓల్డ్ ఏజ్డ్ ఉమెన్ కూడా జిమ్కి వెళ్తారు, ఫిట్గా ఉండడానికి ట్రై చేస్తారు, ఎక్సర్సైజెస్ చేస్తారు, ఆ, అన్నీ చేస్తారనమాట.
కూడా.
వాకింగ్కి వెళ్తారు, అన్నీ చేస్తారు. కానీ విలేజెస్లో ఉండే వాళ్ళైతే అస్సలు అస్సలు ఫిజికల్ ఎక్సర్సైజెస్ పైన మ్, వాటిపైన అస్సలు కాన్సన్ట్రేట్ చేయరనమాట. నేను ఎక్స్పీరియన్స్ అయింది ఏమంటే, నేను ఎప్పుడూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఎప్పుడు బిజీ బిజీ అనమాట. వాకింగ్కి వెళ్ళడానికి కూడా వీలు ఉండదు. పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి, మా చిన్నోడు చిన్నోడు కాబట్టి సో వదిలి వెళ్ళడానికి కూడా ఉండదు. ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు ఆ, ఇక్కడ సిటీతో పోలిస్తే హోమ్ టౌన్లో చాలా ప్రైజెస్ అయితే తక్కువ ఉంటాయి. సో ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళినా అదేదో ఆ, వాళ్ళైతే కొనుక్కోవచ్చు, కానీ నేను ఇయర్కో టూ ఇయర్స్కో ఒక్కసారి షాపింగ్కి వెళ్ళినా అదేదో ఆ, పెద్ద తప్పుగా తిరిగేస్తుంది అనేటట్టు అసూయతో మా అత్తగారు బిహేవ్ చేస్తారు.
సో
ఇంట్లోనే కంటిన్యూస్గా ఉండడం కూడా మంచిది కాదు. స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి, కార్టిజాల్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. స్ట్రెస్ అస్సలు మంచిది కాదు. నడుచుకుంటూ వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చుకోవడం, వాకింగ్కి వెళ్ళడం, ఆ, లేదంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేయడం చాలా మంచిది. ఆమ్, ఇలా ఎక్సర్సైజెస్ చేయడం వల్ల మీకు స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గుతాయి, హెల్తీగా ఉంటారు. ఎవరో ఏమో అనుకుంటారని వాకింగ్కి వెళ్ళకుండా ఉండడం, ఇంకా ఎక్సర్సైజెస్ చేయకుండా ఉండడం చాలా మీకు చాలా హెల్త్ పైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఈ- మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. వాకింగ్కి వెళ్ళండి, ఎక్సర్సైజెస్ చేయండి. ఇంకా విలేజెస్లో అయితే పండగలకి చందాలు కలెక్ట్ చేసి పండగల్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, అలానే చందాలని కలెక్ట్ చేసి ఇలా ఓపెన్ ఏరియా జిమ్ని పెట్టించుకోండి. ఎక్సర్సైజెస్ చేయడం చాలా ఈజీ. ఇలాంటి ఓపెన్ ఏరియా ఎక్సర్సైజ్ ఏరియా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎక్స్ ఎక్సర్సైజెస్ చేస్తారు. దీనివల్ల మీ హెల్త్ కూడా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. చూసారు కదా, సైడ్ ఫ్యాట్కి, ఇంకా లెగ్ ఫ్యాట్కి, ఇంకా టోటల్ బాడీ ఫ్యాట్కి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు కూడా ఇలాగా ఓపెన్ ఏరియా ఎక్సర్సైజ్ ఏరియాని కనిపెట్టించుకున్నారంటే పిల్లలకి కూడా మ్, పెద్దవాళ్ళని చూసి ఎక్సర్సైజెస్ చేయడం ఒక హ్యాబిట్గా మారుతుంది. మా చిన్నోడైతే ఇక్కడున్న అన్ని ఎక్సర్సైజెస్ని చేస్తాడనమాట. అది అందరూ చేయడం చూసి వాడికి కూడా చేయాలని చెప్పేసి అది వాడికి పర్ఫెక్ట్గా రెగ్యులర్గా చేస్తాడనమాట. సో ఇలా మనం పిల్లలు కూడా హెల్దీ హ్యాబిట్ని ఇచ్చినట్టు అవుతాం. Thank you for watching.